హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Prank by tharun official. ఈ రోజు మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? మన కాజు ఉన్నాడు కదా బుడ్డోడు, వాళ్ళ బాబాయ్ అయితే ఎంగేజ్మెంట్ ఉంది, ఎంగేజ్మెంట్కి పోతున్నాము మేము మా ఊరు పెద్దలు. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, పోతున్నాం రండి. ఫ్రెండ్స్, పచ్చటి పొలాలు బోదపాడులో ఉన్న ఫ్రెండ్స్, ఇదైతే ఇక్కడ మేము బోదపాడుకి పోతున్నాము. ఫ్రెండ్స్, శివ ఎంగేజ్మెంట్కి వచ్చినాము.
ఇక్కడ చూడమ్మా, అది తుడిస్తే చేయి తుడిస్తే బొట్టు పెట్టినా పన మీద పెట్టు. ఫోటోలో చూస్తే పన పెట్టినట్టు పన మీద పన మీద ఆ బొట్టు పిల్లలు కాదు.
అయితే ఎంగేజ్మెంట్ అయిపోయింది, అన్నం తినేకి వచ్చినాము.
బువ్వ ఆకలైంది.
బువ్వాకలైంది.
ఈ మంచి మమ్మల్ని గుద్దగాలి ఈ మంచి కోసం ఆ మంచి వస్తాడు వస్తాడు నారాజనే.
మా అన్ననే ఈ మా అన్న కోసం ఎంతసేపు లాగింది,
అసలు నాకు సంబంధం లేదు.
సంబంధం లేదని కూడా ఐదున్నర అయింది ఫ్రెండ్స్ టైం. కడుపు ఆకలి,
ఆకలి అవుతుంది, కడుపులో ఎలుకలు వారెడుతున్నాయి, పరిగెడుతున్నాయి.
ఇంకా తినడానికి వెళ్తున్నాము. ఇంకా
వెళ్తాం ఇప్పుడు. ఓకే,
క్యాట్స్
ఎలకలు కాదు,
నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్తే
ఇది పెడితే మేము వేసుకుంటాంలే, ఎందుకంటే మంది జరుగుతున్నాం కాబట్టి.
ఓకే
చాలా నేను పోస్తున్నా ఇక్కడ.
వస్తానబ్బా
లేదన్నా, మేము చేస్తున్నాం.
దగ్గర
అదే మీ రాకతో అయిపోయింది.
మనకైతే కంప్లీట్ అయిపోయింది ఫంక్షన్. ఇంకా అందరము మామూలుగా ఊరికి వెళ్ళే సమయం అయితే వచ్చింది.
హలో హాయ్ ఫ్రెండ్స్, సో నేను మీ కదీర్ పల్లెటూరి. సో ఎంగేజ్మెంట్కి వచ్చినామన్నమాట. శివానారాయణకి లడ్డు గింత పెట్టిండ్రు, కారం ఇంత పెట్టిండ్రు. ఈ బానా కొడుకు అయితే నా ప్లేట్లు అవన్నీ తినేసిండు. ఓకేనా? నాకు అన్యాయం జరిగిందో లేదో మీరు కామెంట్లో చేసుకోండి.
మమ్మ నువ్వే నువ్వే నాకు పెట్టి కాసి నువ్వు మళ్ళా అట్లా
షేడాప్ నోరు మీరా.
ఎంగేజ్మెంట్ దగ్గరకు వచ్చి కూడా ప్రాంక్ చేస్తున్నాడు ఈ పిల్లడు. చెప్పండి.
మైకులు మైకులు కొత్తవా?
మైక్లా అప్పుడు తీసుకుంటున్నా కొత్త
ఎంత?
పదహైదు వందలు.
చిన్నగా ఉన్నప్పుడు చూసిన మళ్ళీ
చిన్నగా ఉన్నప్పుడు చూసింటివే ఏ మామ చిన్నగా. ఫ్రెండ్స్ ఇంకా ఫంక్షన్ అయితే మొత్తం అయిపోయింది, ఇంటికి పోవాలంగా. శివగాడు అయితే అక్కడ ఉన్నాడు, ఇంకా అయిపోయింది. శివ బాయ్. ఇంకా
ఏదైనా చెప్పండి అయ్యా, కెమెరా ఆన్ చేసి ఏమని చెప్పాలి?
ఏం చెప్పాలి ఫ్రెండ్స్, పోతున్నాం ఊరు పోతున్నాం. శివ పోయేస్తాం శివ
పోయేస్తున్నా, వెళుతున్నా వెళుతున్నా వెళ్ళాలని లేకున్నా
నువ్వు నవ్వకూడదు.
పోయేస్తాం శివ.
మౌనంగా వెళుతున్నా.
ఏ దేవేంద్ర
ఈ చిట్టడకలోడు మాకి అసలే ఇడసలేడు.
మంచి ఆలీస్ ఆ మంచి పెళ్లి కొంచెం సార్ వెయిట్ చేసి రాండ్రా.
పాపం మా అన్న ఫోటోలు తీసి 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 అలసిపోయిండు.
నా మాట దిష్టి దిష్టి పెట్టనే తగ్గదు అక్కడ.
అన్న ఫోటోలు తీసి అలసిపోయినావు కదా, ఫోటోలు తీసి కాస్త అలసిపోయిండు పాపం.
ఫోటోగ్రాఫర్ల పని ఇంక అంతే బ్రో. మళ్ళీ
మా అన్న అయితే లాస్ట్ అయితే తినిండు పాపం, చాలా బాధ అనిపించింది. మాతో పాటు కూర్చొని కూడా అక్కడ ఏం గుంజుతున్నావు అన్న వెనకల?
కామన్.
అరే బుల్లెట్ బండి తీసిండు. ఏ చిన్న జిరగట్టు కొట్టు.
బాయ్ బ్రో, బాయ్ ఫ్రెండ్స్, మేము పోతున్నాం ఇక. తరుణ్ బాయ్ ఫుల్ బాటిల్ మంచిగా.
బాయ్.
మళ్ళీ ఏమన్నా మాకు పార్టీకి ఎంగేజ్మెంట్ పార్టీ
నీకు యాది చెప్పు.
నాకే యాదగ్గర కాస్ట్ ఉంటుంది.
Black dog
right, అది
ఏ ఏంటిదా? ఏ మూడు కోట్లైన కెపాసిటీ రిమ్మతో పైన.
కెపాసిటీ కాదు,
ఆ రావడం కాదు, ఆ రావడం అంటాం.
పాట అడుగుతున్నాం.
అర్చితనా
అవు అరసది ఇన్వైట్ చేయక చెప్పలేవా?
ఓ బాధ బాధపడే నేను ఏం అడిగా బా దసరా వచ్చలేదంటే వాళ్ళు ప్యాక్ చేసుకున్నారు. అదే నేను చెప్పాను.
ఫ్రెండ్స్, ఇంకా అందరం వెళ్ళిపోతున్నాం. బాయ్.
ఈ ఫోటో ఎవడో ఇప్పుడు వచ్చా?
ఇప్పుడు వచ్చినది పలకరీప.
ఇప్పుడు బాయ్ బాయ్ ఇంత లేటా? ఇంత లేట్ బాగా వచ్చింది.